Hi hello welcome back to my channel Bargavivantillu. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే పెసరపొట్టు వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వడలు చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్తీగా కూడా ఉంటాయి. ఎప్పుడు మనం ఉట్టి పెసలతోనే మనం వడలు అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా పొట్టుతోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే ఒక ఆరు నుంచి ఏడు గంటల వరకు పెసల్ని నానబెట్టుకోవాలి. ఇవి మేము పండించిన పెసలండి, బయట ఏమి కొన్నవి కాదు. సో పెసల్ని ఈ విధంగా నానేంత వరకు నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పెసల్లోని ఉన్న వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని ఒక మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. సాధారణంగా మనకి పెసల్లో ఎక్కువ వాటర్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ వేయకపోయినా సరే మెత్తగా మనం మిక్సీ ఆడితే పేస్ట్లా అయిపోతుంది. ఇలా పెసలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను కట్ చేసి వేసుకొని మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. చూడండి, ఇందులో నేను వాటర్ అనేది అస్సలు వేయలేదు, కానీ ఎంత మెత్తగా మనకి మిక్సీ అయిందో. మనం నానబెట్టుకున్న అన్ని పెసలు కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొన్ని పెసల్ని ఉంచేసుకొని దాన్ని ఇలా నలిపేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి పంటికి మధ్య మధ్యలో తగులుతూ కరకరలాడుతూ చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర, సాల్ట్ని కూడా వేసేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోండి. ఇవి మేము పండించిన కాబట్టి కాస్త కలర్ అనేది కొంచెం నల్లగా వస్తుంది. ఇవి నల్ల పెసలండి, అందుకే కొంచెం నల్లగా అనేవి ఉన్నాయి. మీరు ఏ పెసలైనా మీరు తీసుకోవచ్చు. వాటర్ని తడి చేసుకుంటూ ఈ విధంగా వడల్లా ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాతనే మనం ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవాలి. వడలు వేసే టైంకి మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కువ ఉండాలి. వడలు వేస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే వడలు అనేవి లోపల మనకి మెత్తగా ఉండిపోకుండా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేగాలి కాబట్టి. సో మొత్తాన్ని వడలు వేసుకున్న తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. వడలన్నీ కూడా ఇదే విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోండి. సో ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు నిమిషాల పాటు వేగనిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇవి పైన మనకి ఈ కలర్లో వస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.